సరూర్ నగర్లో జరిగిన పరువు హత్యను ఉద్దేశపూర్వకంగానే బీజేపీ ఓ మతానికి అంటగట్టి రాజకీయం చేయాలని చూస్తోందని మహిళా చేతన, ముస్లిం థింకర్ ఫోరం ఆరోపించాయి. విశాఖపట్నంలో ఆ సంస్థ సభ్యులు మీడియాతో మాట్లాడారు. గతంలోనూ అనేక పరువు హత్యలు జరిగినా పట్టించుకోని కొన్ని పార్టీలు ఓ వర్గానికి చెందిన వ్యక్తులు ఈ ఘాతుకానికి పాల్పడడంతో రాజకీయ రంగు పులుముతున్నారని ఆరోపించారు. తమకు ప్రాణహాని ఉందంటూ అస్రిన్ సుల్తానా, నాగరాజు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోకపోవడం దారుణమని అన్నారు. అందువల్లనే ఇలాంటి దురదృష్టకర సంఘటన జరిగిందన్నారు. ఈ ఘటనను ఒక వర్గానికి అంటగట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు బీజేపీ యత్నిస్తోందన్నారు. సమావేశంలో పలు మహిళా సంఘాలు, వివిధ ముస్లిం సంఘాల నేతలు పాల్గొన్నారు.
జరిగిన పరువు హత్య ఏదైతే ఉందో దాన్ని మహిళా చేతన, ముస్లిం థింకర్స్ ఫోరం, హెచ్ఆర్ఎఫ్, ఇతర ముస్లిం సంఘాలు అందరం ఖండిస్తున్నాము. ఈ పరువు హత్య జరగటానికి కొంత పోలీసుల వైఫల్యం కూడా కారణం ఉంది. అంటే వాళ్ళు వికారాబాద్ ఎస్పీకి కంప్లైంట్ చేశారు. అక్కడి నుంచి బాలానగర్ పోలీస్ స్టేషన్ కేసు వచ్చింది. అక్కడ బైండ్ ఓవర్ చేశారు తప్పితే ఎవరైతే అక్యూజ్డ్ ఈవేళ హత్య చేశాడో అతన్ని నిలువరించడానికి ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో ఉన్నటువంటి SC ST atrocity act implement చేయడానికి కావాల్సిన పాయింట్ని విస్మరించారు. ముఖ్యంగా ఇక్కడ నేను ఒక్కటి చెప్పాలనుకుంటున్నాను, పోలీస్ స్టేషన్లకి ప్రేమ వివాహాలు చేసుకున్న జంటలు వెళ్ళినప్పుడు పోలీస్ అఫీషియల్స్ ఎలా మాట్లాడతారంటే, ఆ కుటుంబాలకు బాధ ఉంటుంది కదమ్మా, వాళ్ళు అలాగే మాట్లాడతారు అని. అంటే అక్కడ ఒక తండ్రిలాగానో, ఒక అన్నయ్యలాగానో, ఒక మేనమావలాగానో ఆలోచిస్తున్నారు తప్పితే పోలీసులు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి డ్యూటీని నిర్వర్తిస్తున్నటువంటి, అంటే లాని ఎన్ఫోర్స్ చేసేటటువంటి అఫీషియల్స్గా వీళ్ళు వ్యవహరించకపోవడం చాలా సందర్భాల్లో అనేక మన విశాఖపట్నంలో కూడా చాలాసార్లు చూసాం. ఇలా వ్యవహరించడానికి వీలు లేదు. ఎప్పుడైతే ఒక ప్రేమ జంట మాకు మా పెద్దల నుంచి ఒత్తిడి ఉంది లేదా థ్రెట్ ఉందని చెప్పి వాళ్ళు అడుగుతారో వెంటనే కూడా ఆ థ్రెట్లోనున్న సీరియస్నెస్ని పరిగణనలోకి తీసుకొని చట్ట ప్రకారమైనటువంటి చర్యల్ని పోలీస్ స్టేషన్స్లో ప్రారంభించడం అనేది చాలా అవసరం. లేకపోతే పరువు హత్యలు జరుగుతూనే ఉంటాయి. పరువు హత్యలు జరగకుండా ఉండాలంటే సమాజం, పౌర సమాజం ఎంత జాగ్రత్తగా ఆలోచించాలో, అంటే ఒక రాజ్యాంగం భారతదేశంలో ఉంది. ఆ రాజ్యాంగం 18 సంవత్సరాలు నిండిన యువతీ యువకులకి వాళ్ళకి మతం, కులం ఈ బార్ ఏమీ లేకుండా వివాహం చేసుకునేటువంటి స్వేచ్ఛని రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛని, హక్కుని పౌరులు గుర్తించాలి, కుటుంబాలు గుర్తించాలి, మతాలు గుర్తించాలి, కులాలు గుర్తించాలి. ఇది గుర్తించకపోవడం వలన మాత్రం ఈ అమానుష్యమైనటువంటి పరువు హత్యలు జరుగుతున్నాయి. ప్రాణం కన్నా పరువు ఎలా గొప్పదనేది ఎవ్వరూ నిరూపించలేరు. ఎప్పుడైనా అన్నింటికన్నా మనిషి జీవించటం అనేది అన్నింటికన్నా ప్రాథమికమైనటువంటి హక్కు. ప్రతి మనిషి సాటి మనిషి పట్ల కనీసం చూపించాల్సినటువంటి విధి. అది మనకి ఇష్టం లేదు, కుటుంబం నుంచి ఆ అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు ఆ అమ్మాయి జీవితానికి ఆ అమ్మాయిని వదిలేయాలి. మనకి ఇష్టం లేకపోతే ఆ అమ్మాయితో కనెక్షన్ పెట్టుకోకూడదు. కానీ ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారనే సాకుతో మనుషుల్ని ఏ మతం వారు హత్య చేసినా అది తప్పే. ఇవాళ రాజాసింగ్ లాంటి ఎమ్మెల్యేలు బీజేపీ వాయిస్గా ముందుకు తెస్తుంది అంటే ఇది ముస్లిమ్స్ కాబట్టి ఇలా చేశారని కాదు. ఈ 10 సంవత్సరాల్లో జరిగిన దగ్గర దగ్గర 90 పరువు హత్యల్లో అన్ని హిందూ దురహంకారులు, హిందూ మతోన్మాదాలు చేసినటువంటి హత్యలే. ఇక్కడ ముస్లిమ్స్ అనేది ఇదే ఫస్ట్ టైం వినడం. ముస్లిం ఇస్లాం ఏమీ ఆ రకంగా చెప్పటం లేదనేది ముస్లిం పెద్దలు ఆ రోజు నుంచి 4వ తారీఖున ఇన్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి ముస్లిమ్స్ మాట్లాడుతున్నారు. మా మతం సాటి మనిషిని చంపమని చెప్పలేదు, మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాము, ఈ పరువు హత్యని ఖండిస్తున్నామని మొత్తం ముస్లిం పెద్దలు అందరూ మాట్లాడారు. విశాఖపట్నంలో పెద్దలంతా కూడా మాట్లాడుతున్నారు. అందుకని దీనికి మతం రంగు పులిమి దీంట్లోంచి రాజకీయ మైలేజీని బీజేపీ పొందాలనుకోవడాన్ని కూడా మేము అదే తీవ్రతతో మేము ఖండిస్తున్నాము.